ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో దారుణం జరిగింది. బీటెక్ విద్యార్థినిపై యువకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. పరిటాల గ్రామంలో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే యువకుడు రహస్యంగా వీడియోలు తీసి విద్యార్థిని వేధింపులకు గురిచేస్తున్నాడు. ఇక వేధింపులు తట్టుకోలేక యువతి తల్లిదండ్రులకు చెప్పింది. స్థానిక పోలీస్ స్టేషన్లో విద్యార్థిని తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ముఖ్యంగా ఒక ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంట్ స్టూడెంట్ని పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుస్సేన్ ఎలియాస్ పీసు అతని లవ్ పేరిట ఆ అమ్మాయిని అతని ఫ్రెండ్ సిద్ధు అనే అతని ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అతను బయటికి వెళ్ళేటప్పుడు ఆ సిద్ధు ఆవిడపై అసాల్ట్ చేసి చేసినట్టుగా ఆ రిపోర్టుపై కంచికచర్ల పోలీస్ స్టేషన్ కేసు కట్టడం దర్యాప్తు చేస్తున్నాం. ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసాం. సిద్ధు అనే అతను ప్రథమ ముద్దాయి, హుస్సేన్ లవరు రెండో ముద్దాయి, మూడో అతను వాళ్ళకి సహకరించిన చింతల ప్రభుదాసు, ముగ్గురిని అదుపులో తీసుకున్నాం. అది దర్యాప్తులో మీకు అవన్నీ చెప్తాం, వెరిఫై చేస్తాం, అన్నీ వెరిఫై చేస్తాం. ఇప్పుడే కదా, ఇప్పుడే మేము ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఒకళ్ళు ఒకళ్ళని అదుపులో తీసుకున్నాం, మిగతా వాళ్ళ గురించి పార్టీలు పెట్టి గాలింపు చేయడం అదే ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తాము. అవన్నీ మనం వెరిఫై చేస్తాం కదా, ఇందులో దర్యాప్తు చేయాలి. ఓకే.